అని భక్తులు ఎప్పుడు స్వామిని కోరుతూ ఉంటారు. ఆయన లీలలు చాలా అద్భుతమైనటువంటివి. స్వామి యొక్క చరిత్ర మనకి ఎలాంటిదంటే, ఒక ధనము విద్య సంగ్రహించమన్నారు. అంచేత మనం ఈ పరివారాన్ని, వీటిని వాటిని, యౌవనాన్ని, ధనాన్ని విశ్వసించడం అనేది
10 నిమిషాలు ఆయనతో మనం మాట్లాడితే ఆ ఆశీర్వాదం ఎంచుకున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రతి ఒక్క గురువులందరూ కూడా వచ్చున్నారు. ఈ భూమి మీద వచ్చిన గురువులు ఎన్నో దారాలాగా ఎంతో మంది ఉపకారం చేసిన గురువులు ఉన్నారు, ఎన్నో కళాకారులు ఉన్నారు. మీ అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ప్రసాదం చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆశిస్తారు. మన ఎత్తిరాజు గారికి చిన్న సన్మానం కోరుకుంటున్నారు. సాయి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సాయి ఆశీస్సులు అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరూ కూడా ఇక్కడ వచ్చి బాబా గారు ఫస్ట్ ఇంకా కైలాసగిరి అన్ని దర్శనం చేస్తారు.
శ్రీమత్ భవ్య కృపా సుధారసము దాక్షిణ్యముతో చిల్కి స్వామి అస్థిరమైన జన్మమునకు సాఫల్య సంసిద్ధివై ప్రేమన్ గమ్యము ధనము విద్య సంగ్రహించమన్నారు. అంచేత మనం ఈ పరివారాన్ని, వీటిని వాటిని, యౌవనాన్ని, ధనాన్ని విశ్వసించడం అనేది
మన అధికార భజన మండలి రవికుమార్ గారు కూడా దయచేసి ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా గురువు గారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని ఆయన షిరిడి సాయి తర్వాత పరమాత్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురు
సిద్ధిని సాధించినవాడు. యజ్ఞ సూత్రాక్షరారిణం, యజ్ఞములు చేయటం వల్ల కట్టినటువంటి కాళ్ళు పట్టుకున్నవాడు, అక్షములు రుద్రాక్షలు ధరించినటువంటి
ఎన్నో సేవలు మహిమాన్ గురువు గారికి, మాధవ బాబా గారికి, అక్కడ నెమకొండ గురువు గారికి.